హాయ్ అండి. ప్రతి ఒక్క ఇళ్ళల్లో కూడా ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లం ఏదైనా ఉంది అంటే బాత్రూంలోనే ఈ బకెట్ ఎక్కువ నాచు కట్టేసి చాలా అంటే చాలా అసహ్యంగా అయిపోద్ది. ఈ గారె అనేది ఎప్పటికీ వదలదు అనుకుంటాం. సో ఈరోజు ఈ లిక్విడ్తో మీరు క్లీన్ చేయండి. ఇది మీరు ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి బాత్రూంలోనే. సో మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు బకెట్ని చూడండి కొత్త బకెట్లో మార్చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ తోమేసి రుద్దేయాల్సిన పనే లేదండి. ఆ గారె ఎలాంటిదైనా ఎన్ని సంవత్సరాల బకెట్నైనా సరే మీరు నీట్గా ఇదే విధంగా క్లీన్ చేసుకోవచ్చు. సో నేను ప్రాసెస్ చూపిస్తున్నాను. ఎంత దరిద్రంగా ఉన్నదాన్ని నేను ఎంత నీట్గా మార్చానంటే నిజంగా ఈ క్లీనర్ బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటంటే మీరు ఏదైతే క్లీన్ చే క్లీనర్ తయారు చేసుకోవాలనుకుంటున్నారో అదొక బాక్స్ తీసుకోండి. ఇందులోనే మీరు వంట సోడా వచ్చేసి వన్ టీ స్పూన్ తీసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే టూ స్పూన్స్ తీసుకోండి. ఇందులో మనం విమ్ లిక్విడ్ వేసుకుంటున్నామండి. సో విమ్ లిక్విడ్ లేకపోతే విమ్ సోప్నైనా జస్ట్ మీరు తురుముకొని వేసేసుకోండి. లేకపోతే సర్ఫ్ లిక్విడ్ యూజ్ చేసినా పర్వాలేదు. కాకపోతే విమ్ లిక్విడ్ అయితే మనం మంచిది కదా తోముకోవడానికి, అంటే స్నానం చేసే బకెట్ కాబట్టి కొంచెం హైజీనిక్గా ఉంచుకోవడం బెటర్ అనమాట. ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు విమ్ లిక్విడ్ అండ్ మనం ఇక్కడ వెనిగర్ యూజ్ చేస్తున్నాము. ఇదే పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇందులో ఈ వెనిగర్ వెయ్యగానే ఆ బకెట్ ఎన్నాళ్ళ నుంచి ఉన్న తుప్పు అయినా సరే వదిలిపోద్ది అనమాట. ఆ నీటి మరకలు ఆ మురికంతా కూడా పోవాలంటే మీరు ఇందులో వెనిగర్ వచ్చేసి ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి క్వాంటిటీ చెప్పాలంటేనే. సో మీరు ఈ లిక్విడ్ని ఎన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో ఇంకో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉందండి, అదే ఇడ్లీ నూకండి. మీ దగ్గర ఇడ్లీ నూక అంటే ఇప్పుడు అందరి ఇళ్ళలో ఇడ్లీ నూక ఉంటుంది. లేకపోతే మీరు ఇందులో ఇసుక యూజ్ చేయాలి. అసలు యాక్చువల్గా మన దగ్గర ఇసుక ఉండదు కాబట్టి మనం ఇక్కడ ఇడ్లీ నూకని రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాం, అంతేనమాట. ఇది మీరు బాత్రూంలో మూత పెట్టేసి చక్కగా ఈ క్లీనర్ని బకెట్ తోముకోవడానికి యూజ్ చేసుకోవచ్చండి. చక్కగా మనం ఇంకా ఎలాంటివి చాలామంది కొంతమంది ఏంటంటే ఇలా తో బకెట్ పాడైపోతుంటే అందులో హార్పిక్ వంట సోడా వేసి తోమేమని చెప్తున్నారండి. హార్పిక్ అస్సలు మనం బాత్రూమ్ షింక్ని యూజ్ చేసుకోవడానికి తప్పితే స్నానం చేసే బకెట్ని మగ్గుని తోమకూడదండి. అందులో యాసిడ్ ఉంటుంది. ఆ యాసిడ్ పిల్లలకి స్నానం చేపిస్తాం, అసలు చాలా చాలా డేంజరస్ అనమాట. అసలు యాసిడ్ అనేది స్కిన్కి టచ్ అవ్వకూడదు కదా. మరి మరి స్నానం చేసే బకెట్ని ఎంత బాగా చూసుకోవాలి మనం. అందుకని మనం ఎప్పుడు కూడా యాసిడ్తోనూ హార్పిక్స్తోనూ ఇలాంటి పవర్ఫుల్ కంటెంట్ని ఎప్పుడు కూడా యూజ్ చేయకూడదండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, అలాంటివి వద్దు. ఇలా న్యాచురల్గా ట్రై చేయండి సరిపోదు. చూడండి ఒకసారి నేను జస్ట్ రబ్ చేస్తున్నాను అంతే. ఆ మచ్చలు ఏవైతే ఉన్నాయో అంత ఈజీగా వదిలిపోవు. మనం గోకేసి రుద్దేసి అంత కష్టపడాల్సిన పని ఏం లేదనమాట. జస్ట్ ఇదే విధంగా క్లీన్ చేసుకొని మనం తోమేసుకోవడమేనమాట.
నేను చూస్తున్నారు కదా ఎంత నీట్గా చక్కగా క్లీన్ చేసేసాను. ఈ విధంగా చూడండి, ఆ మచ్చ అనేది వదలదు, అంత ఈజీగా వదిలిపోదు కదా. మనం గో గట్టిగా ఇలా స్పూన్తో కానీ ఏదైనా స్క్రాచ్ లాగా పెడితే తప్ప వదలదు అనమాట. అంతేకాకుండా మనం స్క్రబ్బర్తో గట్టిగా తోమేసామంటే ప్లాస్టిక్ కదా, స్క్రాచ్ పడిపోతూ ఉంటాయి. సో అలా మనం చేసుకునే అవసరం లేదు, జస్ట్ ఇలా నార్మల్గా రుద్దుకుని వంట సోడా వేసాం కదండి. సో ఈ విధంగా తోమేసి అలా పక్కన పెట్టామనుకోండి, కాసేపటికి ఆ మురికి ఏదైతే ఉందో అంతా నానిపోయి మనం తడపగానే మొత్తం అంతా కూడా పోద్ది అనమాట. నేను జస్ట్ తోమేసుకుంటున్నాను. మనం ఏదో క్లీనర్ వేసేసి అలా వదిలేస్తున్న మాత్రాన్ని ఏం క్లీన్ అయిపోద్ది కదా, జస్ట్ అది అద్దుకుంటూ కొద్ది రుద్దగానే ఎంత ఎలాంటి గారైనా సరే నిమిషంలో క్లీన్ అయిపోద్ది అనమాట. మీరు ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఎవ్వరు కూడా హార్పిక్లు, యాసిడ్ అలాంటివన్నీ యూజ్ చేయదండి. అమెజాన్లో కానీ మీషోలో కానీ ఇలాంటి ఆన్లైన్లో కానీ ఎలాంటి క్లీనర్స్ అయితే వాడకండి. బాగా చేపించే మన టబ్స్ కానివ్వండి, లేకపోతే బకెట్స్ అవనివ్వండి, ఎప్పుడు కూడా యాసిడ్ అది యూజ్ చేయొద్దు. ఇలా న్యాచురల్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే షాక్ అవుతారనమాట. వెంటనే వదిలిపోతుంది, మీరు ఇంకెక్కువ కష్టపడాల్సిన పని లేదు. ఆ గారంత అంత నార్మల్గా వదులుతుందా మీరే చెప్పండి, అసలు వదలదంటే వదలదు. కాబట్టి మీరు ఇంకా డైరెక్ట్గా ఇది వాడేసేయండి. సో నేను మీ అందరికీ కూడా మంచి వీడియో షేర్ చేశాను అనుకుంటున్నాను. మీరైతే ఈ టిప్ ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఎంత ఎలాంటి బకెట్, ఎంత దరిద్రంగా ఉన్న బకెట్ అయినా సరే సో బాత్రూంలో మీరు ఈ ఈ లిక్విడ్ అనేది స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. సో మీ కళ్ళతో మీరే చూస్తున్నారు, నేను లైవ్లోనే అంతా కూడా క్లీన్ చేశాను. కొంచెం స్పీడ్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట, అంటే మీకు అర్థం అవ్వడం కోసం. అంటే కొంచెం లెంత్ కూడా ఎక్కువైపోతుంది కదా, సో ఇంక నేనైతే క్లీన్ చేసేసాను. ఇలా ఉన్న బకెట్ ఎంత దరిద్రంగా ఉందో చూడండి ఒకసారి. మా వాటర్కి నిజంగా ఇదంతా కూడా మెస్సీగా అయిపోతుంది అనమాట. సో సాల్ట్ వాటర్ ఉంటే ఇంకా డేంజరస్, తొందరగా తుప్పు పట్టేస్తూ ఉంటాయి బకెట్స్, నాచు పట్టేస్తుంది మెయిన్. అలా ఉంటే బాత్ కూడా చేయబుద్ధి అవ్వదు. సో నేను ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను, నాకు తెలిసిన టెక్నిక్ మీకు చెప్పాను. సో మీరు కూడా ట్రై చేసుకోండి.